నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు నల్లబోతుల శ్రీనివాసరావు, నేను టీచర్ అండి. మా ఏపీ జాయింట్ యాక్షన్ కమిటీకి వైస్ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
సార్, రేపు జూన్లో ఏపీజేఏసీ బీసీ సంఘం తరపున మహాసభ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు కదా, దాని గురించి మీ ఉద్దేశం చెప్పండి.
ముందుగా విజన్ ఛానల్ వారికి మా ఏపీ జేఏసీ తరఫున మీకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. చాలా చాలా విషయాలు మీరు మాకు ఈ బీసీకి సంబంధించిన అనేక విషయాలు మరి విజన్ ఛానల్ ద్వారా ఈ సమాజానికి తెలియజేయటం అనేటువంటిది మీకు మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి చాలా సంతోషం, మంచి ప్రశ్న అడిగారు. మా చైర్మన్ గారు రంగనాయకులు గారు కూడా దీని మీద మీకు వివరణ ఇచ్చున్నారు. మేము ఈ రాష్ట్రంలో ఉండే అన్ని ఎంప్లాయీస్ బీసీ సంఘాలను కలిపి మేము మరి అక్టోబర్ ఆరో తారీఖు రాజధానిలో, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాజధానిలో మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి కార్యాచరణ సమావేశాన్ని నిర్వహించటం జరిగింది. దాంట్లో ప్రత్యేకించి మా చైర్మన్ గారు రంగనాయకులు గారిని అందరూ ఆమోదంతో ఏకాగ్రీవంగా ఆయన హార్డ్ వర్కరు, మంచి వ్యక్తి అని మరి ఈరోజు మేము చైర్మన్గా రంగనాయకులు గారిని ఎన్నుకున్న తర్వాత మేము ఆగస్టులో కానీ జూలైలో కానీ ఒక పెద్ద మహాసభ రాష్ట్ర రాజధానిలో ఆంధ్రప్రదేశ్లో ఉండే మరి హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాకు కమ్యూనికేషన్ ఉంది. మరి అదే ఆ కమ్యూనికేషన్ మొత్తాన్ని ఉపయోగించి మేము, నేను రంగనాయకులు గారు ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు మేము పర్యటించాం. బీసీల ఐక్యత రావాలా, బీసీలు సాధికారత రావాలా, బీసీలు అనేక రంగాలలో అభివృద్ధి చెందాలి, బీసీలకు రాజ్యం రావాలి, రాజ్యాధికారం రావాలని మేము పయనించాం. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఒక వెయ్యి మందితోటి, ఆ పైగా కూడా ఎక్కువ మందితోటి మరి జూలై ఆగస్టులో మేము మహాసభ పెట్టి మా మహాసభ ద్వారా ఈ ఏపీ బీసీ జేఏసీ ద్వారా ఈ బీసీలకు మరి ఐక్యత ద్వారా ఒక దశ దిశను ఎంప్లాయీస్ల ఐకమత్యం ద్వారా తెలియజేయాలని మరి ఈ సమావేశాన్ని మేము రాష్ట్ర రాజధానిలో పెట్టబోతున్నామని ఈ సందర్భంగా విజన్ ఛానల్ ద్వారా మేము ఈ సమాజానికి తెలియజేసుకుంటున్నాము. మరి అంతేకాకుండా ఈ రేపు జరగబోయేటువంటి యూనిటీ, మీరు ఒక ప్రశ్న అడిగారు, యూనిటీ ఎట్లా తెస్తారండి? ఈ దేశంలో ఈ రాష్ట్రములో అగ్రభాగము మేము బీసీలం.
యాభై ఐదు శాతం ఉన్న మేము మేము ఓట్లేసినా మేము పనిచేసినా ఈరోజు రాజ్యం ఏర్పడాలంటే, రాజ్యాధికారం రావాలంటే, మహానాడు సభ సక్సెస్ కావాలంటే బీసీలు అగ్రభాగం పచ్చ సొక్కాలు వేసుకొని ఆడికి పోబట్టి ఈరోజు మహానాడు సక్సెస్ అయిందంటే బీసీల సక్సెస్ అని సామాజికంగా బీసీలు మరి ఎక్కడ పట్టినా కుప్పలు కుప్పలు ఉన్న బీసీలందరినీ ఐకమత్యం చేసి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మేము బీసీ సాధికారత చేయాలని ఈ మహాసభను రాష్ట్ర రాజధానిలో ఆంధ్రప్రదేశ్లో మేము త్వరలో పెట్టబోతున్నామని ఈ సందర్భంగా విజన్ ఛానల్ ద్వారా మేము మీకు తెలియజేసుకుంటున్నాం.